జై శ్రీరామ్. భగవంతుణ్ణి చేరుకోవడానికి భక్తుడికి మూడు మార్గాలు ఉంటాయి. భక్తి మార్గం, కర్మ మార్గం, జ్ఞాన మార్గం. అన్నిట్లోకి రామకృష్ణ పరమహంస చెప్పిన మాట ఇది. భక్తి మార్గం చాలా సులువుగా భగవంతుణ్ణి చేరుస్తుంది అని అంటారు. భక్తి మార్గం చాలా గొప్పది, అద్భుతంగా ఉంటుంది, అనంతమైన ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆ భక్తిని పెంచుకుంటూ ఉండాలి. దేవతలంతా ఒకటే. ఆ దేవతల్ని ఒక్కొక్కళ్ళని శుక్రవారం రాగానే అమ్మవారిని, శనివారం రాగానే వెంకటేశ్వర స్వామిని, ఆదివారం సూర్యభగవానుణ్ణి, సోమవారం శివుణ్ణి, మంగళవారం రోజు అమ్మవారిగా, దేవతలంతా ఒకటే. మళ్ళీ బుధవారం గణపతి, గణపతి శివుడే మొత్తం అంతా. అది ఒక అద్భుతమైనటువంటి లీల. పరమాత్మ ఒక్కడే. గురువారం వచ్చేటప్పటికి దత్తాత్రేయ స్వామిని, ఆదిశంకరాచార్య స్వామిని, వ్యాస మహర్షిని, ఎన్ని అద్భుతాలు మనకు అనంతమైన జ్ఞానాన్ని అందించారు వీళ్ళు. ఇక శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారు పార్వతీదేవి. అలా మనం ఆరాధిస్తూ ధన్యులం కావాలి. చూడండి, ఈరోజు కన్నడ పాటను పాడబోతున్నాను ఈశ్వరానుగ్రహంతో. చాలా అద్భుతంగా ఉంటుంది. తెలుగు కన్నడ దగ్గర దగ్గరగానే ఉంటుంది, అంత ఇబ్బంది అనిపించదు. తమిళ్ మళ్ళీ కొంచెం దూరం ఉంటుంది, కానీ తెలుగు కన్నడ మనకి చాలా దగ్గరగా ఉంటుంది, అర్థమైపోతూ ఉంటాయి అన్ని విషయాలు కూడా. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని చక్కగా పిలుస్తారు చూడండి, ఎంత బాగా ఉంటుందో ఈ పాట ఒక్కసారి గమనించండి. ఆ స్వామికి దగ్గర అవుదాం చక్కగా అలా పిలుస్తూ మనకు అందుకే ఈ కీర్తనలు అందించారు. రరమా ఇంటి దాకా, త్యాగరాజ కీర్తన. రరమా ఇంటి దాకా రామ రరమా ఇంటి దాకా రఘువీర సుకుమారం రోక్కి తీరరమా ఇంటి దాకా. ఇదేమో కన్నడ. వేగబారు వేగబారో నీల మేఘవర్ణ, వేగబారు వేగబారో నీల మేఘవర్ణ, వేగబారు వేగబారో వెలాకులత చన్న, వేగబారు వేగబారో వెలాకులత చన్న, వేగబారో వేగబారో నీలమేఘవర్ణ. తొందరగా రా, వేగబారో, తొందరగా వచ్చేయి శ్రీకృష్ణ పరమాత్మ, రా తండ్రి, కృష్ణయ్య తండ్రి రా అని చక్కగా పల్లవి. ఇక చరణాలు. ఇందిరా రమణ గోవింద వేగబారో, ఇందిరా రమణ గోవింద వేగబారో, నందన కంద ముకుంద వేగబారో, నందన కంద ముకుంద వేగబారో, వేగబారో వేగబారో నీలమేఘవర్ణ, వేగబారో వేగబారో వెలాకులత చన్న. ధీర ఉద్ధార గంభీర వేగబారో, ధీర ఉద్ధార గంభీర వేగబారో, హార అలంకార రఘువీర వేగబారో, హార అలంకార రఘువీర వేగబారో, వేగబారో వేగబారో నీలమేఘవర్ణ, వేగబారో వేగబారో వెలాకులత చన్న. ఇదండి అద్భుతమైనటువంటి కన్నడ కీర్తన. చాలా బాగుంటుంది, చాలా విశేషంగా ఉంటుంది. మహానుభావులు ఎంతోమంది మనల్ని అనుగ్రహించడం కోసం చక్కగా ఈ కీర్తనలు పాడారు. ఇక ఈరోజు మనం శ్రీకృష్ణ పరమాత్మ గురించి మనం అద్భుతమైనటువంటి పాట విన్నాం కదా. ఇప్పుడు స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి పద్యాన్ని విందాం. పెద్దలందరికీ ఇష్టం ఇది అద్భుతమైనటువంటి పద్యం. ఎంతోమంది మహానుభావుల నోటి నుండి జాలువారినటువంటి పద్యం ఇది. చాలామంది పాడుతూనే ఉంటారు ఈ పద్యాన్ని, అందరికీ వినిపిస్తూ ఉంటారు. అటువంటి మహామహిమాన్వితమైనటువంటి పద్యం ఇది. శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేయించేటటువంటి పద్యం. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పికొనగా. భీష్ముడితో యుద్ధం చేస్తూ ఉంటాడు అర్జునుడు. భీష్ముడేమో అసలు అర్జునుణ్ణి అనేక అస్త్రశస్త్రాలతో కొడుతూ ఉంటాడు. అర్జునుడు తట్టుకోలేకపోతుంటాడు. మొత్తం శరీరం అంతా కూడా రక్తసిక్తమై ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తాడు. అర్జునుడు అలసిపోయి ఆ శరీరం అంతా రక్తసిక్తమై ఉండడం చూసి తట్టుకోలేకపోతాడు శ్రీకృష్ణ పరమాత్మ. నా అర్జునుణ్ణి ఇలా కొడతావా, ఇంకా నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి అసలు అస్త్రం పట్టను అని చెప్పి శపథం చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. భీష్ముడేమో నీతో నేను అస్త్రాన్ని పట్టిస్తానని చెప్పి శపథం చేస్తాడు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రాన్ని తీసుకొని తన రథం మీద నుంచి ఎగిరి దూకుతాడు.
అదే ఆ పద్యమే చూడండి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పి కొనగా. ఆ విధంగా దూకేటప్పటికీ తన యొక్క కుండలాల కాంతి మొత్తం ఆకాశం మొత్తం కూడా వ్యాపించిందట. ఉరికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉదరం అంటే కడుపులో ఉన్నటువంటి 14 భువనాలు మొత్తం కూడా ఒక్కసారి కదిలాయట. మా దేవదేవుడు మొత్తం అంతా కూడా ఆ స్వామివారి ఉదరంలో ఉన్నటువంటి 14 భువనాలు కదిలాయట. చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జారా. స్వామివారి యొక్క పట్టు వస్త్రం ఉత్తరీయం జారి కింద పడిపోయిందట. ఆ విధంగా దూకి భీష్ముడి వైపు పరిగెడుతూ ఉంటే, నమ్మితి నాలావు నగుబాటు సేయకు మన్నింపు మని క్రీడి మరల దిగువ. నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ వెంట పడుతున్నట్ట. నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు, నాకు అవమానం, నువ్వు యుద్ధం చేస్తే అవమానం, ఆ విధంగా నువ్వు చేయకు, నువ్వు అస్త్రం పట్టనని చెప్పి శపథం చేశావు, నేను చూసుకుంటాను బావా, నేను చేస్తాను యుద్ధం భీష్ముడితో, దా వెనక్కిరా వెనక్కిరా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మని వెనక్కి తీసుకొస్తున్నట్ట అర్జునుడు. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి. అలా దూకి వెళుతూ ఉంటే అట మంచి సింహం ఏనుగు మీదికి దూకుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందట ఆ దృశ్యం. శ్రీకృష్ణ పరమాత్మ కదిలి వస్తూ ఉంటే, సుదర్శన చక్రాన్ని పట్టుకొని కదిలి వస్తూ ఉంటే ఆ విధంగా అద్భుతంగా ఉందట. విడుము అర్జున, అర్జునుణ్ణి విడవమంటున్నాడు. నేడు భీష్ముని చంపుదు నిన్ను కాదు, విడువు అర్జునాయనుచు మద్విశిఖ వృష్టి దెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. విడువు అర్జున, నిన్ను కాదు భీష్ముని చంపుతాను, విడువు అని చెప్పి అంటున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దిక్కు నాకు అని చెప్పి భీష్ముడు అంటున్నాడు. చూడండి, తనని చంపడానికి వస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మని చూస్తూ ఆ విధంగా అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను వెనక్కి లాక్కు వెళుతూ ఉండగా ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ సుందర రూపుడు మొత్తం ఆకాశమంతా కూడా తన కుండలాల కాంతి వ్యాపించినటువంటిది. మరియు ఆ కడుపులో ఉన్నటువంటి 14 భువనాలు కదలటం, తర్వాత పట్టు ఉత్తరీయం కింద జారిపడటం, అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను వెనక్కి లాక్కు వెళ్ళటం, అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దిక్కు నాకు అని అంటున్నాడు భీష్ముడు. మనం అందరం కూడా ఈ యొక్క పద్యాన్ని పారాయణ చేస్తూ ఉన్నాం అనుకోండి ప్రతిరోజు, అదే అర్థం వస్తుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ నాకు దిక్కు అన్నటువంటి అద్భుతమైనటువంటి అర్థం వస్తుంది. ఈ పద్యం పారాయణ చేయటం చాలా విశేషం, అద్భుతమైనటువంటి పద్యం. ఆ శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానిస్తూ భక్తితో మనం పారాయణ చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పద్యం ఇది. ఇలాగే ఇలా పిలుస్తూ ఉండాలి, రారమా ఇంటి దాకా. చిన్న చిన్న వాక్యాలన్నా మొత్తం కీర్తన మనం పాడలేకపోయినా అవి వింటూ రారా మా ఇంటి దాకా రామచంద్రమూర్తిని పిలిచాడు త్యాగరాజస్వామి వారు. ఇక శ్రీకృష్ణ పరమాత్మను చూడండి, వేగబారో వేగబారో నీలమేఘవర్ణ, చక్కగా సుందర రూపుడు, నీలమేఘవర్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తొందరగా రా అని ఆ పై పల్లవన్న పాడుతూ ఉండాలి మనం. చరణాలు రాకపోయినా ఇటువంటి పల్లవి పాడుతూ ఆ శ్రీకృష్ణ పరమాత్మ కుండలాల కాంతి మొత్తం కూడా ఆకాశం అంతా నిండిపోయింది. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ రాతండ్రి అని పిలుస్తూ ఉండాలి ఆ స్వామిని దర్శిస్తూ. అటువంటి అద్భుతమైనటువంటి భక్తి భావాన్ని పెంచుకుంటూ ఉందాము. భక్తి మార్గంలో ప్రయాణిద్దాం మనం అందరం కూడా. భక్తి మార్గంలో ప్రయాణిస్తూ కర్మను ఆచరించాలి శ్రద్ధగా. కర్మను చేయటం వల్లనే శుద్ధమైన మనస్సుతో కర్మ చేయాలి. భక్తి ద్వారానే మనస్సు శుద్ధమవుతుంది. ఆ శుద్ధమైన మనస్సుతో కర్మ చేయాలి. ఆధ్యాత్మిక కర్మ అంటే భగవన్నామ జపం, విశ్వనాథ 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 అనే నామాన్ని శుద్ధమైన మనస్సుతో చేయాలి. మనస్సు శుద్ధం కావాలంటే భక్తి సంబంధమైనటువంటి కథలను వినడం, కీర్తనలు వినడం మొదలైనవి చేస్తూ ఉండాలి. మహానుభావుల జీవిత చరిత్రలు చదువుతూ ఉండడం ద్వారా మనకి మనస్సు శుద్ధమవుతుంది. అలా కర్మ చేయటం వల్ల జ్ఞానం వస్తుంది. శుద్ధమైన మనస్సుతో భక్తితో కర్మ చేయటం వల్ల, అంటే మనం చూడండి, కాశీలో శివరాత్రి రోజు విశ్వనాథుడిని అభిషేకించాం భక్తితో. మీ అందరి మనస్సులు కూడా విశ్వనాథుడి మీద లగ్నం చేసి ఉంచారు మీరందరూ. అలా మనం శుద్ధమైన మనస్సుతో విశ్వనాథుడిని సేవించాం. అది భక్తితో కర్మ చేయటం అంటే అది. అలా జన్మకొక శివరాత్రి చేస్తే చాలు. అలా మనం శివరాత్రిని సేవించాం. అలా కర్మ చేయడం ద్వారా జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారానే మోక్షం వస్తుంది. చూడండి ఆ వరస చూసారా? భక్తితో మనస్సు శుద్ధం చేసుకోవాలి, శుద్ధమైన మనస్సుతో కర్మ చేయాలి. అలా చేసినటువంటి కర్మ ద్వారా మనకు జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారా మోక్షం వస్తుంది. సరే, ఇహలోకంలో మనకు ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలా కర్మ చేయాలి. కర్మభూమి ఇది. మనం కర్మ ఎంత శ్రద్ధగా కర్మ చేస్తే అంత విశేష ఫలితాలు కలుగుతాయి. కర్మనే ప్రధానం. కర్మ చేయాలి. మళ్ళీ రేపు ఉగాదికి మనం చేయబోతున్నాం కాశీలో ఆధ్యాత్మిక కర్మ, ఆధ్యాత్మిక సాధన చేయబోతున్నాం. అలా చేస్తూ ఉండాలి, ఆపకూడదు సాధనలు. భక్తితో శుద్ధమైన మనస్సుతో కర్మ చేస్తూనే ఉండాలి, జ్ఞానాన్ని పొందాలి. మనకు కష్టాలు ఏమిటండి? కష్టాలు అనేవి మనకు ఉండకూడదు.
ఆర్థికంగా కానీ, అనారోగ్య బాధలు కానీ, మానసిక చింతలు కానీ ఇవేవి ఉండకూడదు. అలా మనం కర్మ చేస్తున్నాం, స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నాం, పొందేశాం. అలా మనం జ్ఞానాన్ని పొందినటువంటి మహాశివభక్తులం మనం. ఈరోజు చక్కగా శ్రీకృష్ణ పరమాత్మని దర్శించాం, అద్భుతమైనటువంటి దర్శనం చేసుకున్నాము. అటువంటి పద్యం ద్వారా దర్శనం చేసుకున్నాము, మరియు ఒక చిన్న కీర్తన ద్వారా కూడా మనం దర్శనం చేసుకున్నామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో ఇంకొక అద్భుతమైనటువంటి పద్యాన్ని మీకు, అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని మీకు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ, చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అందరూ కూడా భక్తి మార్గంలో ప్రయాణిద్దాము, ఈశ్వరానుగ్రహాన్ని పొందుదాము, అనంతమైన జ్ఞానాన్ని, అనంతమైన ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని పొందుదాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.